కరోనా పుట్టిన వుహాన్ పేరుని ఎత్తితేనే ప్రపంచం వణికిపోతోంది. ముఖ్యంగా అగ్రరాజ్యం షేక్ అవుతోంది. ఇప్పుడు అదే వుహాన్ నుంచి అదే అమెరికాకి ఒక వ్యక్తి వచ్చాడు. మళ్లీ సూక్ష్మ క్రిములతోనే వచ్చాడు. America వణికిస్తున్న ఈ న్యూస్ కి సంబంధించి బ్రేకింగ్స్ చూద్దాం. అమెరికాని చైనా సూక్ష్మజీవులు వణికిస్తున్నాయి. America FBI చైనాకు చెందిన మరో సైంటిస్ట్ ని అరెస్ట్ చేసింది. చైనా నగరం వుహాన్ నుంచి డెట్రాయిట్ కి వచ్చాడు హాన్ అనే పీహెచ్డీ విద్యార్థి. అతడి నుంచి నులిపురుగుల్ని పోలిన జీవ పదార్థాల్ని స్వాధీనం చేసుకున్నారు. నాలుగు ప్యాకెట్లని మిషిగన్ వర్సిటీలోని ల్యాబ్ కి తీసుకువెళ్తున్నాడు ఆ చైనీయుడు. ఆ ప్యాకెట్లో జీవ పదార్థాల గురించి అబద్ధాలు చెప్పాడు హాన్. ఫంగస్ ని తరలిస్తున్న ఇద్దరు చైనీయుల్ని ఈ నెల నాలుగున అరెస్ట్ చేశారు. America పరిశోధనా సంస్థల్ని దెబ్బతీసేందుకు చైనా కమ్యూనిస్టు పార్టీ ప్రయత్నిస్తోందని FBI డైరెక్టర్ కశ్యప్ పటేల్ అంటున్నారు. కరోనా పుట్టిన వుహాన్ పేరు ఎత్తితేనే ప్రపంచం వణికిపోతోంది. ముఖ్యంగా అగ్రరాజ్యం షేక్ అవుతోంది. ఇప్పుడు అదే వుహాన్ నుంచి అదే అమెరికాకి ఒక వ్యక్తి వచ్చాడు. మళ్లీ సూక్ష్మ క్రిములతోనే వచ్చాడు. America వణికిస్తున్న ఈ న్యూస్ కి సంబంధించి బ్రేకింగ్స్ చూద్దాం. అమెరికాని చైనా సూక్ష్మజీవులు వణికిస్తున్నాయి. America FBI చైనాకు చెందిన మరో సైంటిస్ట్ ని అరెస్ట్ చేసింది. చైనా నగరం వుహాన్ నుంచి డెట్రాయిట్ వచ్చాడు హన్ అనే పీహెచ్డీ విద్యార్థి. అతడి నుంచి నులిపురుగుల్ని పోలిన జీవ పదార్థాల్ని స్వాధీనం చేసుకున్నారు. నాలుగు ప్యాకెట్లని మిషిగన్ వర్సిటీలోని ల్యాబ్ కి తీసుకువెళ్తున్నాడు ఆ చైనీయుడు. ఆ ప్యాకెట్లో జీవ పదార్థాల గురించి అబద్ధాలు చెప్పిన చెప్పాడు హన్. ఫంగస్ ని తరలిస్తున్న ఇద్దరు చైనీయులు ఈ నెల నాలుగున అరెస్ట్ అయ్యారు. America పరిశోధనా సంస్థల్ని దెబ్బతీసేందుకు చైనా కమ్యూనిస్టు పార్టీ ప్రయత్నిస్తోందంటున్నారు FBI డైరెక్టర్ కశ్యప్ పటేల్.
స్టూల్ తీసేయమంటావా?